విలేకరులకు కానీ పత్రికా విలేకరులకు కానీ అందరికీ నా తరఫు నుంచి నమస్కారం. నిన్న వచ్చిన సోషల్ మీడియాలో దాని గురించి నేను మాట్లాడబోతున్నా. ఐదో తేదీ పదిన్నర గంటలకి మా ఊర్లో వివో మీటింగ్ చలమంగళం టూ అనేసి మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ జరుగుతూ ఉంటే సీసీ మేడం వచ్చినారు, సంఘమిత్ర వచ్చినారు, వివో లీడర్స్ అందరూ హాజరైనారు, సభ్యులందరూ హాజరైనారు. పాత లీడర్స్ని మార్చేసి కొత్త వాళ్ళని పెట్టాలనేసి ప్రభుత్వ ఆదేశానుసారం వాళ్ళు కొత్త వాళ్ళని ఎన్నుకోవాలా, పాత వాళ్ళని తీసేయాలనేసి నిర్ణయాలతో వాళ్ళు గ్రామ సభ పెట్టుకున్నారు. గ్రామ జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోమంటే దాంట్లో కొత్త వాళ్ళని తీసేసి పాత వాళ్ళని పెట్టాలంటే లేదు మేమే ఉండాలా అనేసి ఇద్దరు వివో లీడర్స్ గలాట్ పడతా ఉంటే ఒకరొకరు గలాట్ చేసుకొని షాతాజ్, అష్మత్ అనేసి వాళ్ళిద్దరు, రహీనా ముగ్గురు వాళ్ళు ముగ్గురిని తీసేసి కొత్త వాళ్ళని ఎన్నుకోవాలా. వాళ్ళు కనీసం అంటే ఏడు ఎనిమిది ఏళ్ళ నుంచి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు కొత్త వాళ్ళని మార్చాలా అనేసి ప్రయత్నాలు గవర్నమెంట్ ఆదేశానుసారం సీసీ మేడం వాళ్ళంతా వచ్చి మాట్లాడి తీసేయాలమ్మా, కొత్త వాళ్ళు పెట్టాలా అనేసిందే గ్రూపు సభ్యురాలు గ్రూప్ లీడర్స్ సహకారంతో ఈ జరుగుతూ ఉంటే మేమే ఉండాలా, మేము చెప్పినట్టే జరగాలా అనేసి వాళ్ళు గొడవలు పడతా ఉంటే ఊర్లో ఏమన్నా గలాట్ జరుగుతూ ఉంది అనేసి మాకు ఇంటిమేషన్ వచ్చి నేను హబీబు ఇంకా రకరకాలుగా వాళ్ళు తిట్టి వాళ్ళు మనకు భయంకరంగా అవమానం చేసి వాళ్ళ మాదిరి మేము దౌర్జన్యాలు చేయలేదు. వైసీపీ ప్రభుత్వం చేసినట్టు దౌర్జన్యాలు మనం టీడీపీ గవర్నమెంట్ కానీ మనకు మనకు అమరన్న మనకు అన్ని విధాలుగా మనకు గైడ్లైన్స్ ఇస్తారు. వాళ్ళు తప్పు చేయమని చెప్పరు, తప్పు చేస్తే కూడా క్షమించరు. అమరన్న మమ్మల్ని ఏడకంటే ఆడ మన యాడ తొక్కన తొక్కేస్తారు. మనం తప్పు చేయనీరు, మేము తప్పు చేయము కూడా చేయము. మన పార్టీ సిద్ధాంతంతో మనం పోతాము. కానీ మన ప్రభుత్వం వచ్చింది అనేసి మనం ఏమన్నా వాళ్ళు దౌర్జన్యం చేసినామా, లేదా గ్రూప్లో ఏమన్నా మేము చెప్పినట్టే జరగాలని ఏమన్నా చెప్పినామా? ఇప్పుడు అందరు వివో లీడర్స్ కానీ సభ్యులు కానీ ఇప్పుడు హాజరుపరిచినా మీద వివో మీటింగ్ హాల్లో మనము చేర్పించినాం. మే నేనేమన్నా కానీ హబీబ్ అన్నా కానీ సభ్యురాలు కానీ ఎవరన్నా తిట్టింటే చెప్పండి. మీరు గ్రూప్లో అందరూ ఉంటారు కదా, ఈ టైం మాట్లాడండి వాళ్ళతో. మేమేమన్నా తిట్టినామా వాళ్ళకి? మా మా పైన ఎందుకు వాళ్ళు గుర్తు చల్లుతారు? ఇది తినేసినాడు, అది తినేసినాడు, బావజాన్ అనే వ్యక్తి బావజాన్ అనే ఇది అనేసి నాకు అవమానం చేసిన దానికి నేను ఖండిస్తున్నా. నేను దాన్ని పై వరకు నేను తీసుకుపోతా, నా న్యాయం చేసి జరిగే వరకు నేను పోరాడతా. నాకెందుకు అవమానం చేస్తున్నారు? నేనేం తిన్నా? ఒక రూపాయి తినంటే చూపించండి, నేనేమన్నా అన్యాయం చేసింటే చూపించండి. మీ మాదిరి నేను దౌర్జన్యాలు చేయలేదు, ఇసుక దోపిడీ చేయలేదు, ఒక సొమ్ము నేను తినలేదు, మీరు తిన్నట్టు నేను తినలేదు. మీరు నాకు బుద్ధి చల్లుతూ ఉన్నారు, నాపై తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు అనాదినం ఏడ భూములు ఏడ ఉన్నాయి, ఇసుక ఏడుంది అని దోచే వాళ్ళు మీరు. మా పైన బురద చల్లి మీరు ఇచ్చేసిన చేసినారు అనేసి హారూన్ మాట్లాడతాడు, వాళ్ళు అష్మత్ మాట్లాడుతుంది. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఉంటే మనకు చాలా అవమానంగా కనబడుతుంది. కాబట్టి న్యాయం చేయాలనేసి నేను కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం.
మనం చూస్తూ ఉన్నాము, ఇరవై ఐదేళ్ళ నుంచి మనకు ఏపీఎంగా కృష్ణప్ప సార్ ఉన్నారు. ఏ మాత్రం తప్పు చేయడు ఆయన. ఆయన డౌన్ డౌన్ అనేసి చెప్పడము, ఆయనకి అవమానపరచడము, ఇది ఎంతో సబబు? అదే మాదిరిగా సుగుణా మేడం, సీసీ మేడం మాకు దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి పరిచయం. మేడం ఏరే మండలాల్లో ఉంటే కూడా మనకు పరిచయం. ఆ ఆ మేడం గారు ఒక రూపాయి కానీ లంచం కానీ ఏ మాత్రం ఆశించేవారు కాదు. లంచం తీసుకున్నారేమో, ఎక్కడ పారిపోయినారేమో అని మాట్లాడతారే, మీకు అది న్యాయమేనా? లంచము తీసుకునే వాళ్ళు మీరు. లా- మీరు మీరు మీ మీ చిట్టా ఇప్పితే మీరు బతికే అవసరమే లేదు, ఉరేసుకొని సావాల అట్లుంది మీ చిట్టా ఇప్పితే. కానీ మేము చూస్తూ ఉన్నాము, దానికి ఖండించే వాళ్ళు వస్తారు, ఖండిస్తారు. మీరు ఎక్కడెక్కడ తప్పులు చేసినారు, ఏడాడ డబ్బు తీసినారు, ఏడాడ మీరు ఇచ్చేసినారు, అన్నీ మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి, చెప్తారు. మేము చెప్పకపోయినా ఏదో వాళ్ళు చెప్తారు. ఎవరు మీ దగ్గర డబ్బు తీసుకున్నారో, మీరు ఎవరు అన్యాయం చేసినారో వాళ్ళు వచ్చి నిలదీస్తారు. వాళ్ళు వాళ్ళ క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది. హారూను, అతావుల్లా, సర్దార్ వీళ్ళకి ఏమి ఏం వాళ్ళు వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు దౌర్జన్యం చేసినట్టు మనం ఏమైనా చేస్తామమ్మా? ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వం వచ్చిందంటే కూడా మీ ప్రభుత్వం అది ఇది, మా ప్రభుత్వం వచ్చి కట్టలేదు అది ఇది అనేది మాట్లాడడము, వీటినా ఏదినా సీసీ మేడం డౌన్ డౌన్ అనేది, సంఘమిత్ర డౌన్ డౌన్ అనేది, ఇది ఎంతో సబబు చెప్పండి. వాళ్ళు ఏమైనా తప్పు చేస్తా ఉంటే మనం నిలదీసేద్దాం. వాళ్ళు ఏం చే- ఒక రూపాయి, ఒక సింగిల్ పైసా టీ తాగరు వాళ్ళు. అట్టా వాళ్ళని డౌన్ డౌన్ వాళ్ళు మార్చేయాలా అని చెప్పడం, నువ్వు నువ్వు ఎవరు మార్చేకి? మార్చేవాళ్ళు ఉంటారు, మారుస్తారు. తప్పు చేసింటే మార్చేస్తారు. నన్ను కూడా, నేను తప్పు చేసి నన్ను కూడా వదలరు ఎవరు కూడా. కానీ మీ మాదిరి మనం తప్పు చేసేవాళ్ళు కాదు, మీ మాదిరి గుండా విధులు చేసేవాళ్ళు కాదు, మీ మాదిరి దౌర్జన్యం చేసేవాళ్ళు కాదు. మేము నిజాయితీగా బతుకుతున్నాం. ఈ ఆడాయన్ని తిట్టినాడంట, ఆ, అభ్యసంగా మాట్లాడినాడంట, ఇదే తప్పు. నేను మాట్లాడింటే చెప్పండి, నేను యాడికైనా సరే సిద్ధం. నేను కానీ అట్లా మాట్లాడు కాదు. నాకు పెళ్ళాం బిడ్డలు ఉన్నారు, అక్కా చెల్లెలు ఉన్నారు. నేను సమాజంలో తిరిగేవాడిని. నేను మా చిన్నపల్లి గ్రామం ప్రెసిడెంట్ని, మసీదు పెద్దని. నేను అట్లా తప్పు చెప్పేవాడిని కాదు. నాకు మహిళలు ఉన్నారు. మహిళలు అంటే నా గౌరవము. మహిళలకు నేను కించపరిచేది కానీ మాట్లాడేది కానీ, ఒక మహిళకి కించపరిచి మాట్లాడితే అందరికీ అయినట్టే. నేను ఎవరిని కూడా అభ్యసం కానీ నేను వాళ్ళని ఏం కానీ నేను మాట్లాడేవాడిని కాదు. మీ మాదిరి నేను అట్లా లుచ్చా పని చేసేవాడిని కాదు. మీరంటే ఏమంటే అవి చేస్తారు. మీకు యాడికైనా సరే మీరు బట్టలు ఇప్పుకొని కూడా పోతారు. మీరు కావాలంటే వీళ్ళు కొట్టినాడు, వాళ్ళు కొట్టినాడు, వాడు పెట్టుకున్నాడు, వీడు పెట్టుకున్నాడు పోతారు. మన నా కుటుంబం అట్లా కాదు, నేను అట్లా కాదు. నా పైన తప్పు చేసిన వాళ్ళు క్షమాపణ చెప్పే వరకు నేను వదిలే పరిస్థితి లేదు. నేను ఏట వరకు నేను న్యాయం జరిగే వరకు నేను పోరాడతానని మీడియా మిత్రులకి కోరుకుంటున్నాను. నమస్తే, అస్సలాము అలైకుం.
मेरा नाम हमारे चिन्नेपल्ली हमारे गुरफा बीस से गुरफा अच्छा चलते अच्छा बन लेते हैं। बीचा भैंस ना को हमना है तो नाना बुद्धि कर को है तो गलाटे कर को ईडिया को पेपर को हबीब मारिया बाजान मारिया लतीफ मारिया कर को है तो नाना बुद्धि कर को है तो लाख को कहाँ करना बुला भेज को हमना है तो नाना बुद्धि कर को है तो बदलाम भी कर को हमारे गाँव को करता है तो हारून अताउल्ला सरदारू असमत शाताज मैमुना वो इसकी जोरू उबैद की जोरू शाइना इन सब हमना नहीं से नहीं सब बोल को हमने बदलाम करते हैं। हमारे संग मित्रा बच्चे थे हमारे हकी से ये में लीडर अच्छे थे, हमारे ग्रुप का लीडर अच्छे थे, हमारा पैसा बच्चा जाता है, हमें मीटिंग में अच्छा चला लेते हैं। खाली खुली बात के कुल हबीब को कुल अपना बोल लेते हैं, उन्होंने क्या भी मुँह भी खोलेंगे क्या बोले भी नहीं।